అందరికీ నమస్కారం అండి. నా పేరు కొణతాల వరలక్ష్మి, మాది హైదరాబాదు. నేను ముఖ్యంగా ఆషాఢ మాసం గురించి ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఆషాఢ మాసం అంటే గోరింటాకు చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది. గో ఆషాఢ మాసం అనగానే మనకి గోరింటాకు గుర్తొచ్చేస్తుంది. తర్వాత బోనాలు, బోనాలు అంటే ఇంకా నాకు బోనాలు అంటే అమ్మవారికి పూజ చేయడం గురించి చాలా పిచ్చి నాకు. అమ్మవారి గురించి ఇంకా అమ్మవారికి సాక పెట్టడము, అమ్మవారికి అన్ని చీర సార అన్నీ సమర్పించడము, పట్టు చీరలు కట్టుకొని బోనాలకి మనం వెళ్ళడము, అమ్మవారికి సాక పెట్టి అన్నీ చేస్తే మనకు అమ్మవారు వర్షాకాలంలో మనకు వచ్చే రోగాలన్నీ తగ్గిస్తుంది అని చెప్పేసి ఒక మో నమ్మకము. ఇంకా తర్వాత కొత్త పెళ్లి కూతుర్లు, ఆషాఢ మాసంలో కొత్త పెళ్లి కూతుర్లని అలా అమ్మగారింటికి వెళ్ళడము, అత్త కోడళ్ళు ఒక దగ్గర ఉండి మొఖాలు చూసుకోకూడదని చెప్పేసి అత్త అల్లుళ్ళు మొఖాలు చూసుకోకూడదని అత్త కోడళ్ళు చూసుకో చూసుకోకూడదని చెప్పేసి వాళ్ళ అమ్మగారింటికి పంపించేయడము. ఎందుకంటే అది కూడా ఒక ట్రెడిషను. ఎందుకంటే అమ్మగారింటికి వెళ్ళడం వల్ల కూడా ఆ అమ్మాయికి కూడా ఒక బెంగ తీరుతుంది, అందుకే ఇది పెట్టారనుకుంటాను నేను. తర్వాత సాయిబాబా గురు పౌర్ణిమ వస్తుంది మనకి. సాయిబాబా గురించి, సాయిబాబా మహత్యం గురించి నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. సాయిబాబా నా జీవితంలో ఎంత ముఖ్యం అనుకుంటే, ఇంతకుముందు నాకు సాయిబాబా అంటే భక్తే కానీ నా పెళ్ళైన తర్వాత నాకు బాబు కావాలని కోరుకున్నాను. అయితే మా పెద్ద బాబు పుట్టాడండి. అలాగే సాయిబాబా దేవాలయం అప్పటి నుంచి నేను గురువారం పూట నీసు తినను. గురువారం పూట సాయిబాబా భక్ మేము సా షిరిడి చాలాసార్లు వెళ్ళాము. గురు పౌర్ణమి వచ్చిందంటే నేను సాయిబాబాకి పూజ చేసి భక్తిగా ఇచ్చేస్తానండి నేను. సాయిబాబా తర్వాత గురు పౌర్ణమి రోజు మనం ముఖ్యంగా పూజించుకోవాల్సింది గురువుగారుల్ని. నా చిన్నప్పుడు మేము చదువుకునేటప్పుడు గురువుగారులు నిజంగా అప్పుడు చాలా క్యాజువల్గా తీసుకున్నాం, కానీ గురువులు అప్పుడు నేర్పించిన విద్య ఇప్పుడు ఎంత ఉపయోగపడుతుందంటే, నేను కుట్టు కుట్టు విషయం తీసుకునేదాన్ని. అప్పుడు మాకు స్కూల్లోనే కుట్టు నేర్పిస్తుంటే, కుట్టు గురించి నేర్పిస్తే నాకు నేను అప్పుడు కుట్టు నేర్చుకుంటే అన్నీ నేర్పించేవారు. అయితే అదే ఇప్పుడు నాకు ఆ కుట్టుదే జీవనోపాధి అవుతుంది అని చెప్పేసి నేను కల్లో కూడా ఊహించలేదు. అది నేను చాలా సిల్లీగా తీసుకొని నేర్చుకున్నాను. అది ఇప్పుడు నాకు జీవనోపాధి అయ్యింది. నా పెళ్ళైన తర్వాత కుట్టు మిషన్ మీద వాళ్ళు నేర్పించిన అది నేను ఎంతో దీనిగా నేర్చుకున్నది, హాస్యంగా నేర్చుకున్నది ఇప్పుడు నాకు జీవనోపాధి అయింది. అది ఆ చిన్న చిన్న చిట్కాలు, ఆ టిప్స్ అవన్నీ చాలా యూజ్ అవుతుంది నాకు. ఆ తర్వాత ఈ ఆషాఢ మాసంలోనే జగన్నాథ స్వామి జగన్నాథ స్వామి సంబరాలు పదకొండో తారీఖున స్టార్ట్ అవుతాయి. జగన్నాథ స్వామి ఎంత ఇదంటే మా నాన్నమ్మ వాళ్ళను జగన్నాథ స్వామి సంబరాలు వస్తున్నాయంటే వాళ్ళు గోనలోని పెద్ద కుండలోనేమో వాళ్ళు పరమాన్నం అది చేసి జగన్నాథ స్వామి సంబరాలు వచ్చినాయంటే చాలా బాగా చేసేవాళ్ళు వాళ్ళు. పూరి జగన్నాథ స్వామి అంటే మా ఇంట్లోని జగన్నాథ స్వామి, పూరి జగన్నాథ స్వామి సంబంధించిన పేర్లు మా ఇంట్లోని ప్రతి ఒక్కరికి ఉన్నాయి. మా మేనత్త పేరు సుభద్రమ్మ సుభద్రమ్మ మా డాడీ పేరు రాజుబాబు. జగన్నాథ స్వామి ఇంటికో మా ఊర్లోని జగన్నాథ స్వామికి పరవాన్నం అది చేసి ఆయనని ఎంత బాగా చూస్తారంటే మా ఊర్లోని పూరి వెళ్ళి వచ్చి ఇంటికొక జగన్నాథ స్వామి పేరుంది మా ఊర్లోని. జగన్నాథ స్వామి చాలా నమ్ముతారు మా ఊర్లోని. ఇంటికి ఒక పేరున్నదంటేనే మీరు ఊహించండి ఎంత జగన్నాథ స్వామి గురించి ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారంటే. జగన్నాథ స్వామి సంబరాలు వచ్చాయంటే అక్కడికి వెళ్ళలేకపోయినా, కొంచెం ఆర్థిక ఇబ్బందుల వలన వెళ్ళలేకపోయినా వాళ్ళు టీవీలలో చూసి అంతనే చూసి దేవుడి భక్తి ఎంత బాగా చాటించుకుంటారంటే మా ఊరు మొత్తంలోని మ్యాక్సిమం హండ్రెడ్లోని సిక్స్టీ సెవెంటీ పర్సంటేజ్ జగన్నాథ స్వామి పేర్లే ఉంటాయి మా ఊర్లో. ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ అంత అంత జగన్నాథ స్వామి భక్తి అనమాట. అంత జగన్నాథ స్వామిని నమ్ముకుంటారు. ఆయన కూడా మా మమ్మల్ని అలాగే చూస్తున్నాడు, మా ఊరిని మమ్మల్ని అందరిని అలాగే కాపాడుతున్నాడు జగన్నాథ స్వామి. ముఖ్యంగా ఆషాఢం వచ్చిందంటే బోనాలు, జగన్నాథ స్వామి, గురు పౌర్ణమి అన్నీ అన్నీ మంచి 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 పూజలన్నీ సరే అన్నీ మనకి ఆషాఢంలోనే వస్తాయి. అందుకే నాకు ఆషాఢ మాసం అంటే చాలా ఇష్టం. ఆషాఢ మాసం గురించి ఎంత చెప్పినా సరే తక్కువే అవుతుంది. ఏదైనా తప్పులు చెప్తే క్షమించండి. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.